హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మన ముకుందా జ్యువెలర్స్ వారు అక్షయ తృతీయ సందర్భంగా మే థర్డ్ నుంచి మే ట్వెల్త్ వరకు మంచి ఆఫర్ అయితే రన్ చేస్తున్నారండి. అది వచ్చేసి విఏ మీద flat twenty five twenty five percent discount and అలాగే డైమండ్స్ మీద క్యారెట్ ప్రైస్ మీద వచ్చేసి fifty one thousand nine hundred and ninety nine రూపీస్కి అందిస్తున్నారు అనమాట. సో ఈ ఆఫర్ మే థర్డ్ నుంచి మే ట్వెల్త్ వరకే ఉంటుంది. తప్పకుండా సద్వినియోగం చేసుకోండి. సో ఈ రోజు మీకు చూపించబోయే చక్కటి ఐటమ్ గురించి చెప్తున్నాను. ఇది వచ్చేసి మనకి సూపర్ నెక్లెస్ కలర్ కదండి, చాలా తక్కువ వెయిటే. ఎంత ఏంటి దీని గురించి క్లియర్గా తెలుసుకోవాలనుకుంటారా? ఈ సెట్ అంతా కూడా మీరు ఊహించినంత తక్కువ వెయిట్లోనే వస్తుందండి. So twenty two carats nine one six hallmark గల ఈ చక్కటి నెక్లెస్ గురించి మనం తెలుసుకుందాం. ఇలాంటి కలెక్షన్స్ ఇంకా చాలా ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఫస్ట్ వన్ దీని గురించి మనం తెలుసుకుందాం. హాయ్ ప్రవీణ్, ఎలా ఉన్నావు?
హాయ్ సార్, బాగున్నాను సార్.
సో ప్రవీణ్, దీని గురించి ఒక్కసారి నెట్ వెయిట్ దీని గురించి ఒకసారి క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తావా?
యా, ఇది వచ్చేసి మనకి ఓవరాల్గా ఫోర్ లేయర్స్ వచ్చింది సార్.
ఓకే.
ఫస్ట్ లేయర్ వచ్చేసి కంప్లీట్ గోల్డ్ బాల్స్ వచ్చాయి ఫస్ట్ త్రీ లేయర్స్ వచ్చేసి. సెకండ్ లాస్ట్ లేయర్ వచ్చేసి ఎమరాల్డ్ బీడ్ అండ్ కింద వచ్చేసి రూబీ బీడ్ లైట్ కలర్లో ఇచ్చారు సార్ మనకి.
ఓకే ఓకే
యా, ఇది ఓవరాల్గా సెట్ వెయిట్ వచ్చేసి దాని matching ear ring sir. Same దాని మ్యాచింగ్ ఇయర్ రింగ్ చాంద్బాలి అండ్ సేమ్ కింద అయితే ఏ విధంగా ఇచ్చారో ఆ విధంగానే green beads and light ruby beads ఇచ్చారు.
చాలా బాగున్నాయి కలెక్షన్.
యా సార్, దీని నెట్ వెయిట్ వచ్చేసి విత్ ఇయర్ రింగ్తో కలుపుకొని థర్టీ వన్ గ్రామ్స్ వస్తుంది సార్ ఇది.
థర్టీ వన్ గ్రామ్సా net weight?
అవును sir, Net weight thirty one grams.
కేవలం మూడు తులాల ఒక్క గ్రామ్లో మీకు ఈ ఫుల్ సెట్ అంతా వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగుందో. That is Mukunda Jewellers. Mukunda Jewellers first factory outlet అండి. చాలా లైట్ వెయిట్లోనే చాలా గ్రాండ్ లుక్ ఉన్న బంగార ఐటమ్స్ అందిస్తారనమాట మనకి. చూడండి ఎంత బాగుందో. సో ఇదైతే థర్టీ వన్ మూడు తులాల ఒక గ్రామ్ అండి, థర్టీ వన్ గ్రామ్స్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఇస్తాను, వాళ్ళకి మీరు ఆన్లైన్ ద్వారా ఈ స్క్రీన్ షాట్ పంపించేసి ఇంకా మీకున్న డౌట్స్ క్లియర్గా తెలుసుకొని మీరు ఆన్లైన్లో కొనుక్కోవచ్చు. ఒకవేళ మీరు ఆన్లైన్లో కొనలేకపో కొనలేము అనుకుంటే మన Mukunda jewellers kothapet, Kukatpally, Khammam మూడు చోట్ల ఉందండి. మీరు ఎక్కడికైనా విజిట్ చేయొచ్చు. ఓకేనా? సో మర్చిపోకండి, మే థర్డ్ నుంచి మే ట్వెల్త్ వరకు బంపర్ ఆఫర్ నడుస్తుంది, డెఫినెట్గా రండి. సో ఇప్పుడైతే నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తా ప్రవీణ్. యా, వావ్, ఎంత గ్రాండ్ లుక్ అసలు, ఎంత బ్యూటిఫుల్గా ఉంది అసలు.
Yeah, అందు అందులోనే ఇంకొక వేరియేషన్ సార్.
సో దీని గురించి ప్రవీణ్.
పైన టూ లేయర్ వచ్చేసి కంప్లీట్ గోల్డ్ బాల్స్ వస్తుంది మనకి.
ఓకే
కింద లేయర్ వచ్చేసి రూబీ స్టోన్ వస్తుంది సార్ మనకి.
ఓకే
కింద సేమ్ మళ్ళీ రెండు టూ లో టూ లైన్స్ వచ్చేసి గోల్డ్ బాల్స్ వస్తుంది అండ్ పర్ల్స్ అండ్ ఈ బ్లూ బీడ్స్ హ్యాంగింగ్ ఇచ్చారు సార్ మనకి.
ఓకే
ఇది విత్ ఇయర్ రింగ్తో కలుపుకొని మనకి same thirty one grams వస్తుంది సార్.
same thirty one వస్తుంది. ఇది కూడా అంతేనండి, మూడు తులాల ఒక గ్రామ్, థర్టీ వన్ గ్రామ్స్లో మీకు చక్కటి ఐటమ్ అయితే లభిస్తుంది. ఫుల్ సెట్ అన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ షాట్ తీసుకున్నారా? నచ్చినట్లయితే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకొక ఐటమ్ చూపించేస్తాను నెక్స్ట్.
వావ్! అసలు ఎంత గ్రాండ్గా కనిపిస్తున్నాయి ప్రవీణ్ అసలు.
యాహ్! సార్. ఇది ఇప్పుడు ఎట్లా టూ అంటే కంటే రెగ్యులర్‌గా చూస్తుంటారు. ఇది డిఫరెంట్ కంటే సార్.
అవును.
మన కంటెలోనే కొద్దిగా డిఫరెంట్.
ఎస్.
పైన కూడా చూసుకోవచ్చు, కాస్టింగ్ వర్క్‌లో మనకి ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు.
అవును.
కంప్లీట్ నీట్‌గా. అండ్ కిందొచ్చేసి ఆహ్, more than seven eight lines emerald beads and light ruby beads ఇచ్చారు సార్ మనకి.
ఎగ్జాక్ట్లీ. అవును.
యాహ్! దాని మ్యాచింగ్ ఇయర్ రింగ్ కూడా బాగున్నాయి చూడండి హ్యాంగింగ్‌లో.
చాలా చాలా ఎస్.
యాహ్! దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి ఫుల్ విత్ ఇయర్ రింగ్ set తోటి ఫార్టీ ఫోర్ గ్రామ్స్ వస్తుంది sir.
ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఎంత?
Forty four grams sir net weight.
నాలుగు తులాల నాలుగు గ్రాములండి. సో మీరు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో మనకి మళ్ళీ చెప్తున్నాను, మన ముకుందా జ్యువెలర్స్ బంగారం కొనాలంటే బంగారం లాంటి ప్లేస్కి అయితే రావాలి. అది మన ముకుందా జ్యువెలర్స్. ఇక్కడ విఏ చాలా తక్కువ అండి, టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. Twelve percent highest making charges లేవు. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసినా కానీ మేకింగ్ ఛార్జెస్ లేవండి. నెక్స్ట్ ఐటమ్ చూపిద్దామా? సో దీంట్లోనే కొంచెం కలర్ చేంజెస్గా ఉన్నట్టుంది, ఇంకొంచెం బుట్ట కూడా చేంజ్ ఉంటుంది.
Yeah! Sir. అవును సార్.
ఇయర్ రింగ్స్ కూడా.
కంటెలోనే కొద్దిగా వేరియేషన్. ఇప్పుడు అది ఇన్కేస్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది కదా, ఇది ఇన్కేస్ క్లా ప్లెయిన్ వచ్చేసి ఎంబోజ్ వర్క్లో వచ్చింది సార్. బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూసుకోవచ్చు.
Okay.
Two designs front and back ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు మీరు.
ఓకే. ఎంత
ఇన్కేస్ కింద వచ్చేసి same more than eight nine layers వచ్చేసి మనకి ఫ్లవర్స్ సారీ పర్ల్స్ అండ్ పగడాలు ఇచ్చారు సార్ మనకి. అది విత్ ఇయర్ రింగ్తో కలుపుకుంటే మనకి థర్టీ ఎయిట్ గ్రామ్స్ వస్తుంది సార్ మనకి.
మూడు తులాల ఎనిమిది గ్రాముల్లోనే బుట్టల సెట్లు ఎంత బాగున్నాయండి. ఇయర్ రింగ్స్ జుంకలు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. ట్రెండీ అంటే ఇప్పుడు కంటే నెక్లెస్ ట్రెండీ నడుస్తు బాగా ట్రెండీగా ఉన్నాయండి. మనకి ఏంటంటే కంటే నెక్లెస్ గురించి ప్రత్యేకత ఏంటంటే మనకి తక్కువలోనే తక్కువ వెయిట్లోనే మంచి నెక్లెస్ కొనుక్కోవాలంటే గో టు కంటే అండి, బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను నేను. చాలా తక్కువలో వస్తుంది. లేదా నక్షి నక్షిలోకి వెళ్ళినా కానీ మీకు చూడటానికి గ్రాండ్గా కనిపిస్తాయి, కానీ కొంచెం వెయిట్ తక్కువగా ఉంటాయి. సో ఇవన్నమాట. ఇంకా బోల్డ్ అని కలెక్షన్ మీకోసం ఎదురు చూస్తుంది మన ముకుందా జ్యువెలర్స్లో. మర్చిపోకండి, మే థర్డ్ నుంచి మే ట్వెల్త్ వరకు మంచి అక్షయ అక్షయ తృతీయ బంపర్ ఆఫర్ నడుస్తుంది. విఏ మీద twenty five percent flat twenty five percent discount on ఉంది. అలాగే డైమండ్ క్యారెట్ ప్రైస్ మీద fifty one thousand nine hundred ninety nine rupees మాత్రమే. సో మరి మీ ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చు. డిస్క్రిప్షన్లో మా నంబర్స్ ఉన్నాయి, చెక్ చేయండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మా ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.